కానీ రా మామూలుగా బయట అంటారు కదా, అంటే జనరల్లీ యాక్టర్స్ వాళ్ళతో డీల్ చేయడం కష్టం అది ఇదే. ముగ్గురు హీరోయిన్లు, పెద్ద పెద్ద హీరోయిన్లు పెట్టుకుని నీకేమన్నా కష్టమైందా?
చాలా అంటే అసలు చాలా వెరీ ఫ్రెండ్లీ ఎక్స్పీరియన్స్ అసలు.
సో నీకు డీల్ చేయడం ఈజీ అయింది.
అంటే యా, అంటే ఈజీ అంటే
నీకు డీల్ చేయడం ఈజీ అయింది.
అలా
అడిగిన దానికి చెప్పు బ్రో.
అంటే ఈజీ అంటే కొద్ది కష్టము.
ఈజీయే కదా. కాలేజ్ నుంచి చూస్తున్నాను సార్ వీడిని, చాలా మందితో డీల్ చేసేవాడు.
సో పెద్ద పెద్ద నా ఫస్ట్ సినిమా అంత పెద్ద స్టార్స్తో వర్క్ చేశాను.
అవును, యాక్చువల్లీ నీ ఫస్ట్ సినిమాలో చేసిన వాళ్ళు పెద్ద స్టార్స్ చేసావు, నెక్స్ట్ సినిమాలో కూడా వాళ్ళు చేసావు, ఇప్పుడు ఈ సినిమాలో పెద్ద స్టార్స్ తోటి చేస్తున్నావు.
సో వెరీ
So I think it's a complete circle.
yeah yeah yeah
ఒకటి అడగనా పాపం, మా ఫ్రెండ్స్ ఇలా చాలా తిరిగి వచ్చాం కదా, వాళ్ళు వెళ్ళి కొంచెం స్నాక్స్ ఏదో ఒకటి రిలాక్స్ చేయొచ్చు కదా పాపం.
And Praveen గురించి
మీరు వెళ్ళి రిసీవ్ చేసుకోండి, నేను వస్తాను.
అవునండి, కాకపోతే మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి. ఆ టీలు కాఫీలు మన భాష అర్థం అవుద్ది వాళ్ళకి.
ఓకే,
ఓకే, మీ ఊర్లో ఏ లాంగ్వేజ్ మాట్లాడతారు?
అర్థమవుతుందిలే, సేమ్ తెలుగు
తెలుగేనా? ఓ ఓకే ఓకే, పడతి.
పడతి మా
మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి, తినండి, మీరు వెళ్ళి తినేయండి.
నేను వస్తాను.
తర్వాత వస్తానని చెప్పారా? ఓకే, వాట్సాప్లో లొకేషన్ అది షేర్ చేయమనండి, అటు ఇటు వెళ్ళిపోతారేమో మళ్ళీ.
అది దీని తర్వాత చార్మినార్ వెళ్ళాలి కదా, అందుకే.
దీని తర్వాత చార్మినార్ అని ప్రోగ్రామ్ ఆల్రెడీ ఫిక్స్డ్. Okay, చాలా బాగుంది.
yeah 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 మొత్తం ఊరంతా తిరుగుదామని ప్లాన్ చేస్తాం.
నెక్స్ట్ ఊరంతా అవి మిగిలిన స్టేట్స్ కూడా కవర్ చేస్తారు అనుకుంటా కదా,
మా బకెట్ లిస్ట్ లో ఉన్నవి అన్ని టిక్ చేసుకోవాలి. ఎస్ ఎస్, కొచ్చి
ఆ.
కొచ్చి.
వెళ్తున్నాము, మహారాష్ట్ర.
మరి మన స్టేట్లో మిగిలిన సిటీస్ ఇవన్నీ కూడా.
ఆ, ఆ.